సో దసరా సెలవులు రద్దు, తీవ్ర షాక్లో ప్రజలు. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలంగాణతో సహా దేశవ్యాప్తంగా దసరా పండుగను అత్యంత వైభవంగా హిందూ ప్రజలు చేసుకుంటారు. అయితే ఏపీతో పాటు తెలంగాణలో బతుకమ్మ సంబరాలు, దేవి శరన్న నవరాత్రులు ఉత్సవాలు జరుపుకుంటారు. అయితే ఈ ఉత్సవాల సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులకు దాదాపుగా 10 నుంచి 15 రోజులు సెలవులు వస్తున్నాయి. ఇప్పటి వరకు అయితే తెలంగాణ దసరా సెలవులపై నిర్ణయం తీసుకుంది. అయితే ఏపీలో మాత్రం దసరా సెలవులపై గందరగోళం నెలకొంది. ఈ నెల 22వ తేదీ నుంచి దసరా సెలవులు ప్రకటించారని వార్తలు వస్తున్నాయి. దీంతో విద్యార్థులు పండుగ చేసుకునేందుకు సిద్ధంగా అయితే ఏపీ ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చింది. సెలవులపై ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని ప్రకటించడం గమనార్హం. అంతేకాకుండా దసరా సెలవులు 22 నుంచి మొదలవుతాయని జరుగుతున్న ప్రచారాన్ని విద్యాశాఖ కొట్టివేసింది. విద్యాశాఖ మంత్రి ఓఎస్డి తెలియజేసినట్లు వస్తున్న సందేశాలు అవాస్తవాన్ని ప్రకటించింది. విద్యాశాఖ దసరా సెలవులపై ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని స్పష్టం చేసింది. ఈ విషయమై విద్యాశాఖ మంత్రి ఓఎస్డి ఆకుల వెంకటరమణ అలాంటి నిర్ణయం తీసుకోలేదని ఆ శాఖ ప్రకటించింది. Thank for.